వీక్షించడం అంటే తెలుసా? చూడ్డం. తల్లి నీ పేరా? పూర్ణిష. నువ్వేం చదువుతున్నావు? బంగారు తల్లి నాన్న, దీంట్లో మంత్రం ఉంది, రోజు చెయ్యాలి నాన్న. నాన్న శ్రీకృష్ణ మంత్రం. ఒకే ఇంట్లో నాలుగు ఇవ్వకూడదా? వాళ్ళ ఇల్లే వేరే వేళ పనికి వస్తుంది కదా. వీళ్ళ పిల్లలేనా? ఆ కార్డులు ఇచ్చేయండి, ఇంకోళ్ళు పనికి వస్తాయి కదా నాన్న. వాడు ప్రసాదంలో ఇస్తాడు, ఇంకోళ్ళకి అన్యాయం అంతే. పిల్లలకి ఇస్తే చాలు. జై
గోవిందా.
ఎవరు?
గోవిందా.
వాడు పిలుస్తున్నాడా నాన్న? పిల్లలు గోవింద్ తల్లి తల్లి పర్లే పర్లేదు తల్లి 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 హరే కృష్ణ. ఎవరు నన్ను గోవింద అన్నది ఇప్పుడు? వీడేనా గోవింద? ఏం పేరు నీ పేరు? సియాన్షా. చెప్పు గట్టి గోవింద చెప్పు. గోవిందా నీ చెప్పు. గోవిందా చెప్పు. గోవిందా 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 గోవిందా. అమ్మా బంగారు తండ్రి నాన్న నువ్వు వచ్చా నీకు. జై శ్రీమన్నారాయణ. ఇంకెవరున్నారు? తల్లి తల్లి జై శ్రీమన్నారాయణ. తల్లి తల్లి అమ్మ పడతా జాగ్రత్త నాన్న. నాన్న జై గురుదత్త నాన్న. తల్లి తల్లి జై తల్లి. అదే అదే పిల్లలకి మళ్ళీ మనం కూడా వెళ్ళాలి. జై శ్రీమన్నారాయణ. గోవిందా యదాది లక్ష్మీ నరసింహ గోవిందా గోవిందా. హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న. యదాది లక్ష్మీ నరసింహ గోవిందా యదాది నరసింహ గోవిందా గోవిందా గోవిందా. జై శ్రీమన్నారాయణ. హరే కృష్ణ నాన్న. హలో
సైడ్ సైడ్.
రైట్, ఇప్పుడు ఫ్రీ వెళ్ళొచ్చా మనం?
లెఫ్ట్ వర్క్ అనేసి లెఫ్ట్ సడన్గా వస్తే మళ్ళీ.
నాన్న జై శివ నాన్న.
కొంచెం సైడ్.
రాజులు రామారం లేకపోతే మనకి ఇక్కడే 2-3 గంటలు వీళ్ళ టైం అయిపోతుంది. వెళ్ళాలి అసలు ఎప్పటి నుంచో డ్రీము.
ఒక 5-6 సార్లు వెళ్ళాము.
అవునా?
ఫస్ట్ గురుగారు ఒకటి సింగిల్ దిగుతారు గురుగారు.
భావింప సకల సంపద రూపమదివో పావనమునకెల్ల పావనమయము పావనమునకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీ హరివాసము. 10,000 శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీ హరివాసము.
కైవల్య పదము వెంకట నగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది. భావింప సకల సంపద రూపమదివో పావనమునకెల్ల పావనమయము, పావనమునకెల్ల పావనమయము. గోవిందా గోవిందా శ్రీ లక్ష్మీ నరసింహ గోవిందా. రైట్ నాన్న. హరే కృష్ణ సార్. అమ్మ హరే కృష్ణ తల్లి. అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
నేను ములుగులో కుదరలేదు స్వామి మీతో ఫోటో దిగడం.
మునుగు వచ్చారా? అమ్మో నేను వచ్చి మొన్నే కదా.
మాది ములుగే. అదే రావణవదకు వచ్చారు కదా, కుదరలా.
నువ్వు చూసావా నన్ను? రావణవధ చూసావా? ఏం పేరు నీ పేరు?
హన్వికా జాదవ్.
బంగారు తల్లి. అటు తల్లి
అక్కడ ట్రై చేసామని కుదరలా మాకు. అవునే.
తల్లి తల్లి అమ్మ హరే కృష్ణ తల్లి.
మళ్ళీ సెండ్ చేద్దాం అన్న ఒక ఫోటో.
తల్లి
స్వామి ఒక్క ఫోటో, ఒక్క ఫోటో.
నాన్న మనం ఎలా తిరిగితే ఇది గుడి అని తెలుస్తుంది కదా, ఇది కేవలం ఆకాశం అయిపోతుంది. తల్లి ఇటండి. రైట్ రా తల్లి. ఏం చదువుతున్నారా తల్లి? ఏం పేర్రా? వరిషిద. వర్షం వద్దేమో ఇప్పుడు. వరిషిద వచ్చిందంటే వర్షం వద్దే. నీ పేర్రా?
ధన్విత.
ఏంటి అక్క చెల్లె? భలే భలే.
ఏని
వీడి పేరు ఏం పేరు? నన్ను ఎటు చూడాలి? ఏ వీడియోలా ఫోటోలా తల్లి? నన్ను ఎటు చూడాలి చెప్పండి కొంచెం. ఒరే అలా ఉట్టినే తీయకండి, అది ఏదో ఆలయం వచ్చేటట్టు తీయండి. వెలగలు వస్తుందా? రైట్.
ఏడిది
నేడు చూడాలి చెప్పండి నాన్న. గోవిందా లక్ష్మీ నరసింహ గోవిందా. నాన్న ప్లీజ్ నాన్న.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
అది అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా. బలి వచ్చి చెడే. ఎవరు నువ్వెవరు? నువ్వెవరు తల్లి? వచ్చేస్తావు నువ్వు కూడానా? నువ్వు రావా? చూడు ఎవరు వచ్చి వెళ్ళిపోవాలన్నీ తెలిసిపోయింది. నాన్న రండి.
ప్రభు ప్రభుజీ.
ఆ?
లోటస్ టెంపుల్ దగ్గర వెయిట్ చేస్తున్నారు.
ఇంకోటి ఉందా?
టెంపుల్ ఉంది కింద.
ఆ.
ఒక్క నిమిషం స్వామి. బన్నీ
అమ్మ, వీడి పేరు చెప్పలే.
తీరా బన్నీ.
అమ్మ నాన్న, అమ్మ నువ్వెవరు పేరు చెప్పలేదు మాకు. వీడి పేరేంటమ్మా?
తీ బన్నీ, నువ్వు తీరా.
కృషబ్. భలే పేరు. మోడర్న్.
అన్న ఒక్క ఫోటో తీయవా? అన్న అన్న ఒక్క ఫోటో తీయవా ప్లీజ్? భరత్ ఫోటో.
దేని పేరు చెప్పలే బంగారం? మోడర్న్.
Thank you.
నాన్న జై శ్రీమన్నారాయణ. హరే కృష్ణ సార్, హరే కృష్ణ.
రేపటి నా సనాతన ధర్మం.
అబ్బా అద్భుతం అద్భుతం. ఏం పేరు వీడి పేరు?
కుశాంక్ రెడ్డి.
కుశాంకు. నువ్వు ఉండాలి, నువ్వు ఉండాలి ఇలాగే స్ట్రాంగ్గా. జై నరసింహ, జై లక్ష్మీ నరసింహదేవ భగవానికి. భలే వచ్చారు నువ్వు. ఎవరు సార్? తిరుపతి.
తిరుపతి.
మా ఊరే. నన్ను తల్లి అమ్మ శ్రీకృష్ణ మంత్ర కన్నయ్య, శ్రీకృష్ణ మంత్ర తల్లి, హరే కృష్ణ, జై శ్రీకృష్ణ తల్లి, జై శ్రీమన్నారాయణ నాన్న తల్లి శ్రీకృష్ణ. అవునా అవునా నాన్న, అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ.
ఒకసారి మీడియాకి ఇద్దాం ఒక చిన్న వాయిస్.
చెప్పండి.
పంచనరసింహ క్షేత్రం యాదగిరి క్షేత్రం అలా దర్శించుకున్నాను. భక్తులు కోకొల్లలు ఒక ముచ్చట
అయ్యి
ప్రెస్ మీట్ ఇటు సైడ్ తిరుగుదాం అన్న.
రెడీ
అంతే అట్లనే ఉండండి.
ఓకే,
వెనక వస్తారు,
వస్తుందా?
ఇటు వస్తుంది, ఇటు గోపురం వస్తుంది.
వెనకకి రండి, దగ్గర రండి, దగ్గర రండి.
అరే నీళ్ళు తెస్తున్నారా? ఉన్నాయా? గుడ్ బాయ్ నాన్న, చొక్కా మంచోడు నాన్న. పర్లేదురా, బ్రెయిన్ ఉందిరా, వదిలేసి ఉంటావు, ఏమైనా పంపించాలనుకుంటా వస్తుంది
పోయిన బ్రెయిన్ మళ్ళీ వస్తుంది స్వామి, మీతో వస్తే వస్తుందా? కరెక్ట్ వీడియో
అంత ముందుకు ఈ ఆలయంలో కొబ్బరికాయ కొట్టడానికి కూడా లేదు. ఇప్పుడు ఏంటంటే అన్ని వసతులు, కొబ్బరికాయలు టెంకాయ కొట్టడానికి సమర్పించుకోవడానికి అన్ని వసతులు, ప్రసాదం పెట్టేది, ఇవన్నీ మెరుగుపరిచారు. మీరు అంతకుముందుకు వచ్చినప్పుడు ఏమి లేవు, మీరు తిరిగారు. ఇప్పుడు యాదగిరి కొద్దిగా మెరుగుంది అని
ఖచ్చితంగా, ఖచ్చితంగా మాట్లాడదాం, ఉన్నది ఉన్నట్టే. జై లక్ష్మీ నరసింహదేవ భగవానికి. ఇప్పుడు మనం పంచనారసింహ క్షేత్రమైనటువంటి యాదగిరిగుట్టలో, యాదాద్రిలో లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క సన్నిధిలో ఉన్నాం. వారి బంగారు కలశాలు గోపురాలు చూస్తూ ఉన్నాం. స్వామివారిని చాలా దివ్యంగా భవ్యంగా మాకు సురేంద్రాచార్య స్వామివారు ప్రోటోకాల్లో ప్రధాన అర్చకులు వారు మాకు స్వామివారిని దర్శింపజేసి స్వామివారి సేవను అనుగ్రహించి, అంతేకాకుండా ఈరోజు ద్వాదశి వారి చేతుల మీదుగా మాకు సాపాటు అనుగ్రహించి మాకు వేద ఆశీర్వచనం కూడా అనుగ్రహించారు. అలాగే వారితో నన్ను అల్లరి చేయకండి, వారితో మాట్లాడేటప్పుడు ఇక్కడ ఉన్న అంటే గతంలో మేము వచ్చినప్పుడు కొన్ని లేకుండే వాటి విషయంలో మేము ఆవేదన వ్యక్తం చేశాం. ఏమిటంటే ఇక్కడ చాలా ప్రధానమైనది ఈ నారసింహస్వామి వారిని ఒక ఆపరేషన్ స్పెషలిస్ట్లా భావిస్తారు. దానికి చాలా తార్కాణాలు కూడా ఉన్నాయి. ఎవరైతే ఈ గుట్ట మీద నిద్ర చేస్తారో వారికి చాలా పెద్ద పెద్ద రోగాలు నయమవడం అదంతా చాలామందికి అనుభవం. అయితే ఈ కట్టిన 1.5-2 ఏళ్ల పాటు కొండ మీదకి ఎవరిని నిద్రకు అనుమతించలేదు. నేను అది ప్రస్తావించాను ప్రధానార్చక స్వామివారితో. ఏమిటండి అంటే, లేదు ఇప్పుడు అమ్యూనిటీస్ అంతా కొంత కట్టారు, ఎవరైనా వచ్చి నిద్ర చేయొచ్చు, పెట్టుకోవడానికి ఆ బాక్సులు అవి పెట్టారని చెప్పి. సో ఇది ఒక శుభ సూచకం. అలాగే కొబ్బరికాయ కొట్టుకోవడానికి, హారతి ఇవ్వడానికి ఏ సౌకర్యాలు కూడా చేశారు. సో మెట్ల దారి అంతా శుభ్రంగా ఉంది. ఎందుకంటే మేము అప్పుడు వచ్చినప్పుడు కూడా మెట్ల దారిలో దిగాము, రావడం కారులో వచ్చినప్పటికి కూడా. సో ఇంకా చేయవలసిన పనులు ఇక్కడ ఉన్నాయి. కానీ ఇప్పుడు చాలా అంటే ఒత్తిడి లేకుండా దర్శనం అవుతుంది. ఇది మాత్రం ఆనందకరం. ఈ విషయంలో ఇక్కడ ఉండేటువంటి ఈవో గారి పేరేమిటో, కొత్తగా వచ్చారా?
వెంకట్రావు.
వెంకట్రావు గారు. వారు ఎప్పుడు వచ్చారో తెలీదు, అంతకుముందు ఎవరో ఉన్నారు, ఎవరో మహిళా ఈవో. అయితే ఇప్పుడు భక్తులు ఆనందంగా గడుపుతున్నారు, ఒత్తిడి తక్కువ ఉంది, సంతోషంగా దర్శనం అవుతుంది. మాకు ప్రోటోకాల్ కాబట్టి మమ్మల్ని కూర్చోబెట్టి దగ్గరగా దర్శనం అంతా చేసి హారతి ఇచ్చారు. మిగిలిన వాళ్ళకు కూడా చాలా సరళంగా సరళంగా దర్శనం అవుతుంది. ఇది చాలా ఆనందకరమైన విషయము. కాబట్టి మన దేవాలయాలు వినోద కేంద్రాలు కాదు, ఆహ్లాదమైన ఆధ్యాత్మిక కేంద్రాలు. ఇక్కడికి వచ్చి మనం రీఛార్జ్ అయ్యి వెళ్ళాలి. ఎందుకు వచ్చాం గుడికి అనుకునే పరిస్థితిని దేవాదాయ శాఖ, అది తెలంగాణ అయినా ఆంధ్ర అయినా ఇంకో రాష్ట్రమైనా అటువంటి కల్పించకూడదు. వచ్చిన వాడు సంతుష్టిగా వెళ్ళి, స్వామి నా కోసం వెలిసాడు, ఇక్కడ యాదాద్రి మహర్షి తపస్సు చేస్తే వచ్చాడు, మమ్మల్ని ఉద్ధరించడానికి వచ్చాడు అనేటువంటి భావంతో, ధైర్యంతో, స్థైర్యంతో స్వామి నువ్వు ఉన్నావు. ఇప్పుడే మేము చెప్పుకున్నాం, ఇతో నరసింహ పరతో నరసింహ యతో యతో యామి తతో నరసింహ, నువ్వు అక్కడ ఉన్నావు, ఇక్కడ ఉన్నావు, లోపల ఉన్నావు, బయట ఉన్నావు అని చెప్పి అటువంటి నరసింహస్వామిని ఇక్కడ అందరికీ చక్కగా దర్శనం చేయిస్తున్నటువంటి ఈ దేవాదాయ శాఖ మరియు ఈ సిబ్బంది మరియు అర్చక స్వాములు మరియు ఈవో గారు, ప్రభుత్వానికి ధన్యవాదాలు. సో ప్రతి దేవాలయంలో వచ్చినటువంటి భక్తులందరూ కూడా సంతోషంగా ఆనందంగా వాళ్ళు ఇక్కడ సర్చార్జ్ అయ్యి రీఛార్జ్ అయ్యి వెళ్ళాలి. వాళ్ళు మనస్సులో బలాన్ని పొంది వెళ్ళాలి, ఆధ్యాత్మిక శక్తిని పొంది వెళ్ళాలి. అటువంటి స్థితిని ఇక్కడ కల్పించడానికి చేస్తున్న ప్రయత్నాన్ని అభినందిస్తున్నాం. నారసింహస్వామి యొక్క కృప వారికి, ఇక్కడికి వచ్చిన వారికి, సేవ చేసేటువంటి వారందరికీ కూడా దివ్యంగా భవ్యంగా లభించుగాక. జై నరసింహస్వామికి, యాదాద్రి నరసింహ గోవింద, యాదాద్రి మహర్షికి, లక్ష్మీ నరసింహస్వామికి, జ్వాలా నరసింహదేవుకి గోవిందా. తల్లి తల్లి కింద పడతారు తల్లి, పర్లేదు తల్లి, తల్లి చిన్న బిడ్డలు పర్లేదు, పిల్లలు పట్టుకున్నా తల్లి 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 తల్లి.
కాలు పట్టుకోదాం. కాలు పట్టుకోకుండా దూరం.
వేదాంశ దేవాంశ తల్లి బాయ్ బాయ్ తల్లి
స్వామి స్వామి ఒక్క ఫోటో స్వామి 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 ఒక్క ఫోటో, ఒక్క ఫోటో,
దానన్న
కాలు పట్టుకోకండి, కాలు పట్టుకోకండి, కాలు పట్టుకోకండి, కాలు టచ్ చేయొద్దు.
కాలు పట్టుకో. ఒక్క నిమిషం.
కింద నువ్వు దగ్గరికి కిందకి.
దగ్గరికి నువ్వు దగ్గరకు వచ్చేసి
రైట్ నాన్న నాన్న తల్లి తల్లి నాన్న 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 తల్లి
Thank you.
కాలు
కాలు పట్టుకోవద్దు, కాలు
నాన్న నాన్న
ముట్టుకోదండి.
కాలు పట్టుకో, కాలు పట్టుకోవద్దు.
తల్లి నాన్న శ్రీకృష్ణ మంత్రస్తు తల్లి నాన్న నాన్న ఇటేనా తల్లి తల్లి శ్రీకృష్ణ మంత్రస్తు నాన్న. అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహదేవ భగవాన్ కి, యోగానంద నరసింహదేవ భగవాన్ కి, జ్వాలా నరసింహదేవ భగవాన్ కి, శ్రీ వీర హనుమాన్ కి, భక్తరాజ ప్రహ్లాద మహారాజ్ కి.
జై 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 జై.
గోవిందా గోవిందా.
గోవింద గోవింద.
నేను ఉండరా? నేను ఇంకో కార్యక్రమం ఉంది నాయనా. నాన్న శ్రీకృష్ణ మంత్రస్తు నాన్న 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 సంతోషం నాయన. నాన్న జై శ్రీమన్నారాయణ. ఏంటా? ఆహా అద్భుతమా
మన టీం, మన టీం, మన టీం.
మనం దిగలే.
గుడి వచ్చేలాగా రాదా?
రెడీగా రెడీ సార్.
ఇలా క్రాస్గా తీయండి, అది వస్తుంది. ఇటు ఇట్లా తీస్తే
రెడ్డి రెడ్డి.
చూడండి
ఒక పని చేద్దాం, పార్క్లో కొడితే బాగా వస్తుంది, మొత్తం లాంగ్ వస్తుంది.
రండి. అమ్మ అమ్మ జై శ్రీమన్నారాయణ తల్లి, జై శ్రీమన్నారాయణ, జై శ్రీ
వాతావరణం కూడా ఎంత చక్కగా ఉంది
కదా నాయన. హరే కృష్ణ నాన్న కదా అర్చక స్వాముల దగ్గర. అందుకే నా తాపత్రయం ఎలాంగ్ విత్ this త్రయం. గొల్లు అన్నారు కదా, త్రయం అంటే తెలుసుగా, త్రీ.
గురు త్రయంబకేశ్వర.
అక్కడే అక్కడే
మామూలు త్రయం అంటే మూడు. ఆ మూడు ఏమంటే తాపత్రయం అని ఊరికే వాగేస్తుంటాం మనం, దాంట్లో చాలా ఉంది నాన్న.
ఒకసారి ఒకటి బ్యాలెన్స్ బ్యాలెన్స్ ఆఫ్
చూడండి నాన్న,
అన్న మీరు
అటు ఇటు అరుపు మధ్యలో మెరుపు.
అన్న అందరం ముద్రను.
ముద్ర
రైట్ నాన్న? ముద్ర ఏంది అంతే కదా.
ఇది మేము ఇట్లా ఇట్లా అంతే.
ఆలయంలో ముద్ర కార్యక్రమ నిద్ర. నిన్న మాత్రం వీరభద్ర.
ఈరోజు
భారత్ మాతాకి.
అన్న నవీన్ అన్న.
అన్న మీరు పావుదొక్క నాలుగు.
ఇంకా మంచంలో పడుకోవడం కుదరదు, కారులో నేపే.
ఇక్కడ ఫ్రెష్ అప్ అవుతారా మరి? అటు వెళ్ళడం కంటే డైరెక్ట్ వెళ్ళిపోవడం.
మరి నాన్న పేరు?
నాన్న.
నాన్న.
జై శ్రీరామ్ చెప్పు.
జై శ్రీరామ్ వచ్చా నీకు?
జై శ్రీరామ్ చెప్పు.
జై శ్రీరామ్.
గురుగారికి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మరి నువ్వు జేజీకి దండం పెట్టుకున్నావా?
దండం పెట్టుకో, జై దండం పెట్టుకో.
జేజీ దండం పెట్టావు అక్కడ. ఇది నాన్నకి ఇచ్చేద్దామే.
నాన్నకి ఇచ్చాను.
నాన్నకి ఇచ్చేద్దాం. ఇచ్చే మరి. గోవిందా బంగారు తల్లే.
గోవిందా.
ఏ ఊరు నుంచి నాన్న?
వైజాగ్. మాది ఇక్కడ హైదరాబాద్.
అవునా?
వీడియోస్ రెగ్యులర్ చూస్తాను.
నాన్న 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 ఏం పేరు నాన్న? శంకర్. నాన్న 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 కారెక్కుదాం.
వెనక కూర్చో.
నాన్న దా నాన్న. తల్లి ఏం పేరురా?
శ్రావణి.
ఆ?
శ్రావణి.
అమ్మ అమ్మ తల్లి తల్లి ఏం చదువుతున్నావు? బంగారు తల్లి. నాన్న ఎక్కడి నుంచి నాన్న మీరు? నాయన నాయన ఓ నల్గొండ నాయన. నల్గొండ విత్ your బంగారు కొండ. రెడీ ఎక్కుదాం. ఎక్స్చేంజా?
కింద దిగంగానే లోటస్ టెంపుల్.
వాళ్ళు వస్తారా?
వచ్చేస్తారు.